నమస్తే, welcome to our channel. నేను మీ పద్మావతి. ఈ రోజు మనతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త మరియు ఆస్ట్రాలజర్ బ్రహ్మశ్రీ సుభాష్ శర్మ గారు ఉన్నారు. మరి ఆయనతో మాట్లాడి తులారాశి వారికి ఉగాది నుంచి ఉగాది వరకు ఎటువంటి ఫలితాలు ఉండబోతున్నాయని తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మరి మీరు కూడా ఎక్కడ కూడా వీడియోని స్కిప్ చేయకుండా పూర్తిగా చూసేయండి. నమస్కారం గురుగారు.
శ్రీమాత్రే నమః.
గురువుగారు, ఉగాది నుంచి మనకి నూతన సంవత్సరం అనేది మొదలవుతుంది, శ్రీ విశ్వావసునామ సంవత్సరం. అయితే ఈ తులారాశి వారికి ఎటువంటి ఫలితాలను తెచ్చిపెట్టబోతుంది? మరి ముఖ్యంగా చూసుకుంటే ఒకవేళ మంచి ఫలితాలను మనం ఎలా గుర్తించాలంటారు? లేకుంటే ఏదైనా కష్టకరమైన ఫలితాలు ఏమైనా కనిపిస్తే వాటి నుంచి ఎలా బయటపడాలంటారు?
తప్పకుండా తెలియజేస్తాను. ముందుగా ప్రేక్షకులందరికీ శ్రీమాత్రే నమః, శ్రీ గురుభ్యో నమః. చూస్తున్న ప్రేక్షకులందరికీ కూడా విశ్వవసు నూతన సంవత్సర ఉగాది శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, చూసే ప్రేక్షకులందరికీ కూడా శుభం లాభం కలగాలని కోరుకుంటూ ఇక రాశిలోకి వెళ్ళిపోదాం. ముఖ్యంగా ఇప్పుడున్నటువంటి రాశి తులారాశి. తులారాశి వారికి ఈ సంవత్సరం గోచార ఫలితాలు ఎలా ఉన్నాయి అంటే కనుక తులారాశి వారికి 11 ఆదాయము, అలాగే 5 ఖర్చు అంటే వ్యయము, అలాగే రాజపూజ్యము 2, అవమానం కూడా 2. అంటే ఇక్కడ తులారాశి వారికి ఆదాయం 11 అంటే సంపాదన బాగానే ఉంటుంది, ఖర్చు 5% ఉంటుంది, అంటే 5% 6% దాచుకునేటటువంటి ప్రయత్నం చేస్తారు. అలాగే 2 అవమానము, 2 రాజపూజ్యం. తిట్టేవాళ్ళు, పొగిడేవాళ్ళు సమపాలల్లో ఉంటారు, గౌరవించే వాళ్ళు కూడా అదే రకంగా ఉంటారు, తిట్టేవాళ్ళు కూడా అదే రకంగా ఉంటారు. దానికి పెద్ద పట్టింపులు ఏమీ ఉండవు, ఎందుకంటే గోచారం అనేటటువంటిది కాలానుగుణంగా మార్పు చెందుకుంటూ వస్తుంది. ఇక రాశిపరంగా చూసుకుంటే తులారాశి వారికి 9వ స్థానంలో, నవమ స్థానంలో గురు సంచారము, అలాగే 6వ స్థానంలో శని సంచారము, అందులోనూ మళ్ళీ 6వ స్థానంలో శని సంచారము, 6వ స్థానంలో రాహు సంచారము, అలాగే 12వ స్థానంలో కేతు సంచారం అనేటటువంటిది వీళ్ళ యొక్క గ్రహచారము, గోచారం అనేటటువంటి ఫలితాలు నడుస్తున్నాయి. కనుక ఈ ఫలితాలు ఆ స్థానంలో ఉంటే ఎలాంటి జీవితం ఉంటుంది, రాబోయే రోజులు ఎలా ఉంటాయి అనేటటువంటిది ఇప్పుడు మనం తెలుసుకుందాం. ముఖ్యంగా గురు సంచారం అనేటటువంటి తెలియజేస్తుంది, ఎందుకంటే ఈ గురు సంచారం వల్లనే మన జీవితం అనేటటువంటిది నడుస్తూ ఉంటుంది. ముఖ్యంగా తులారాశి వారికి 9వ స్థానంలో గురు సంచారం. మరి 9వ స్థానంలో గురు సంచారం అనేటటువంటిది ఏ రకంగా ఉంటుంది అంటే కనుక ముఖ్యంగా 9వ స్థానంలో సంచారము భాగ్యస్థానము అని అంటాము. అంటే స్థిరాస్తులు మనకు రావడం కానివ్వండి, ఆస్తులు కొనుగోలు చేయడం కానివ్వండి, ఆస్తులను పెంచుకునేటటువంటి అవకాశాలు ఎక్కువగా ఉంటూ ఉంటాయి. అలాగే స్థిరాస్తుల లాభం వస్తుంది, తాత ముత్తాతల ఆస్తులు కలిసి రావడం కానివ్వండి, గతంలో మీరు ఏదైనా కోర్టు కేసులున్నా, కోర్టు కేసుల్లో ఆస్తి తగాదాలున్నా అవన్నీ కూడా ఇప్పుడు మీకు వచ్చేటటువంటి అవకాశము ఈ విశ్వవసు నామ సంవత్సరంలో మీకు ఏర్పడబోతుంది. అలాగే వీళ్లకు ముఖ్యంగా లాభాలు ఎక్కువగా ఉంటూ ఉంటాయి. చేసే వృత్తిలో కానివ్వండి, వ్యాపారంలో కానివ్వండి, ఫైనాన్స్ రంగంలో కానివ్వండి, స్టాక్ మార్కెట్లో కానివ్వండి, గోల్డ్ బిజినెస్లో కానివ్వండి, వీళ్ళు ఏ రంగంలో ఉంటే ఆ రంగంలో లాభాలు ఎక్కువగా పుంజుకునేటటువంటి అవకాశము ఈ విశ్వవసునామ సంవత్సరంలో ఏర్పడబోతుంది. అలాగే వీళ్లకు ముఖ్యంగా 9వ స్థానంలో ఈ యొక్క గురు సంచారం వల్ల వీళ్ళకి ఎక్కువగా ఏంటంటే లాటరీలలో కానివ్వండి, లేదు అని అంటే జూదంలో కానివ్వండి, లేదు అని అంటే ఇతరితర ఇవి వేరే విషయాలు ఏవైతే ఉన్నాయో అందులో లాభం చేకూరేటటువంటి అవకాశం కూడా వీళ్ళకి ఏర్పడుతుంది. ఎందుకంటే జాతకంలో గురువు గనక 9వ స్థానం భాగ్యంలో ఉంటే, భాగ్యం అంటే ఏంటి? అదృష్ట యోగము. మట్టి ముట్టుకున్నా బంగారం అవుతుంది అని అనుకుంటాం చూసారా, అందులో అదృష్ట యోగం భాగ్యస్థానంలో గురు సంచారం చేస్తున్నాడు. లాటరీలో కానివ్వండి, జూదంలో కానివ్వండి, బెట్టింగ్స్లో కానివ్వండి, లేదు అంటే కనుక ఇంకా ఇతర ఇతర రంగాల్లో కానివ్వండి, వీళ్ళకు లాభం అనేటటువంటిది చేకూరేటటువంటి అవకాశం ఉంటూ ఉంటుంది. అలాగే వీళ్ళకి ఏంటి అంటే గుర్రపు పందాలలో కానివ్వండి, హార్స్ రేసింగ్లో కానివ్వండి, లేదు అని అంటే గనక వీళ్ళకు వృత్తిరీత్యా కానివ్వండి చక్కగా రాణించగలుగుతారు. అంటే చాలామందికి ఏంటి అంటే గనక కొన్ని రంగాల వారికి కొన్నే కలిసి వస్తాయి, అదృష్ట యోగాలు అని అంటాము. ఆ అదృష్ట యోగాల్లో వీళ్ళకు 9వ స్థానంలో భాగ్యంలో ఉన్నాడు కాబట్టి వీళ్ళకు కొంతవరకు డబ్బులు అనేటటువంటి అనూహ్యంగా వస్తూ ఉంటాయి. అంటే ఇప్పుడు లాటరీలో కానివ్వండి, ఒక లాటరీ టికెట్ కొన్నామనుకో అనూహ్యంగా డబ్బులు రావడము, గుర్రపు పందాలు అని అంటాము, గుర్రపు పందాల్లో డబ్బులు రావడము, అలాగే వీళ్ళు చేసేటటువంటి జూదంలో కానివ్వండి లాభాలు రావడము, ఇలాంటివి ఎక్కువగా ఈ యొక్క స్థితిలో ఎక్కువగా వస్తూ ఉంటాయి. అంటే అదృష్ట యోగము అని అంటాము. చాలామంది జూదం ఆడితే పోతుంది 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 అని అంటారు. కానీ భాగ్యంలో గనక గురు సంచారం చేశాడనుకోండి ఏమవుతుంది, వీళ్ళకు అలాంటి రంగాల్లో ఎక్కువగా డబ్బులు సంపాదించేటటువంటి యోగం పెరుగుతుంది. అందులో ఈ యొక్క ముఖ్యంగా తులారాశి వారు అని చెప్పుకోవచ్చు. ఇక 6వ స్థానంలో శని సంచారం. మరి 6వ స్థానంలో శని సంచారం అనేటటువంటిది ఏ రకంగా ఉంటుంది అంటే 6వ స్థానం వీళ్ళకు మళ్ళీ లాభదాయకమైనటువంటి స్థానము. ఈ సంవత్సరము తులారాశి వారికి చాలా అద్భుతమైనటువంటి యోగము అని చెప్పుకోవచ్చు. 6వ స్థానంలో శని సంచారం వల్ల ధనలాభం కలుగుతుంది. అలాగే ధాన్య సమృద్ధి పెరుగుతుంది, పాడి పంటలు, పశు సమృద్ధి ఇలాంటివి ఎక్కువగా పెరిగేటటువంటి అవకాశం ఏర్పడుతుంది. అలాగే ఈ సంవత్సరము గృహయోగం అనేటటువంటిది వీళ్ళ జాతకంలో తప్పకుండా కలుగుతుంది. ఎవరైతే తులారాశి వారు ఉన్నారో ఇల్లు కొనుక్కుందాము, లేదా స్థలం కొనుక్కుందాము, బంగారం కొనుక్కుందాము అని ఇన్ని రోజులు ఎవరైతే ఆశపడుతున్నారో ఆ ఆశలు కలలు నెరవేరేటటువంటి అవకాశము ఈ సంవత్సరం విశ్వవసునామ సంవత్సరంలో తప్పకుండా నెరవేర్చుకునేటటువంటి అవకాశం ఏర్పడుతూ ఉంటుంది. అలాగే వీళ్ళకి ఏంటి అంటే బంధుజనులతో సఖ్యత ఏర్పడుతుంది. ఇన్ని రోజులు వీళ్ళకి ఈ క్రోధినామ సంవత్సరంలో ఎవరైతే ఇబ్బందులు పడ్డారో తులారాశి వారు ఈ విశ్వవసు నామ సంవత్సరంలో అంత సుఖపడతారు. బంధుమిత్రులతో సంతోషం ఏర్పడుతుంది. దూరం చేసుకున్నటువంటి బంధువులు కూడా దగ్గర అయ్యేటటువంటి అవకాశం ఏర్పడుతుంది. అందులోనూ వీరకు కార్య సాఫల్యం ఏర్పడుతుంది. అనుకున్నటువంటి పనులన్నీ కూడా సకాలంలో పూర్తి చేసుకోగలుగుతారు. వీలైనంత వరకు శత్రువుల యొక్క నాశనం జరుగుతుంది. ఎవరైతే ఈ యొక్క తులారాశి వారిని శత్రువులుగా అనుకున్నారో, ఎవరైతే శత్రుత్వము విరోధం పెంచుకున్నారో అలాంటి వారందరూ కూడా దూరం అయ్యేటటువంటి అవకాశము ఈ యొక్క విశ్వవసు నామ సంవత్సరంలో వీళ్ళకు తప్పకుండా ఏర్పడుతుంది. కనుక గురువు శని వీళ్ళకు లాభదాయకంగా ఉన్నారు కాబట్టి భాగ్యంలో గురువు, షష్టమంలో కేంద్రంలో శని సంచారం వల్ల వీళ్ళకు అద్భుతమైనటువంటి యోగం కలుగుతుంది. అందులోనూ రాహు కూడా 6వ స్థానంలో ఉన్నాడు, కేతు 12వ స్థానంలో వ్యయస్థానంలో ఉన్నాడు. కాబట్టి వీళ్లకు గౌరవ మర్యాదలు పెరుగుతాయి, ఊహించినటువంటి ధనలాభం కలుగుతుంది, విదేశీ ప్రయాణాలు చేస్తూ ఉంటారు. వివాహం కానటువంటి వారికి ఈ సంవత్సరం తప్పకుండా వివాహం జరిగేటటువంటి అవకాశం ఉంటుంది. ఇన్ని రోజులు ఆరోగ్య విషయంలో కానివ్వండి, లేదంటే వ్యాధి విషయంలో కానీ ఎవరైనా బాధపడుతున్నారంటే వాళ్లకు ఈ సంవత్సరం చక్కనైనటువంటి ఉపశమనం కలుగుతుంది. రాజకీయ నాయకులకు, సినిమా రంగంలో ఉన్నటువంటి వాళ్ళకి మంచి మంచి అవకాశాలు ఏర్పడతాయి. ఉన్నత అధికారులతో మంచి లాభాలు ఏర్పడతాయి. వాళ్ళతో యొక్క సఖ్యత ఏర్పడుతూ ఉంటుంది. పరిచయాలు పెరిగి ఇంకా మునుముందుకు రాణించేటటువంటి అవకాశాలు కూడా ఈ యొక్క తులారాశి వారికి పెరిగేటటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి తులారాశి వారు ఈ సంవత్సరం చాలా అద్భుతమైనటువంటి రాజయోగాన్ని అనుభవించేటటువంటి పరిస్థితులు ఏర్పడతాయమ్మా.
అయితే గురువు గారు, తులారాశి వారికి అన్ని మంచి ఫలితాలే కనిపిస్తున్నాయి. కానీ ఈ ఫలితాలన్నీ కూడా మనం అనుకున్నట్టుగా ఇవన్నీ ఫలించాలి అంటే గనక ఎటువంటి పరిహారం చేసుకోవడం వల్ల మనం కోరుకునే కోరికలన్నీ కొంచెం తొందరగా తీరుతాయి అంటారు?
తప్పకుండా అమ్మా. ఎంత మనము బాగుంది అనుకున్నప్పటికీ కూడా ఇది కాలానుగుణంగా కొన్ని కొన్ని మార్పులు జరిగేటటువంటి అవకాశం ఉంటుంది. అలాగే మనకు సంవత్సర ఫలితాలతో పాటు మాసవారి ఫలితాలు ఉంటాయి, రోజువారీ ఫలితాలు ఉంటాయి. మనకు ఎప్పుడు కాలం ఒకేలా ఉంటుంది అని కూడా చెప్పలేము. కనుక ఇంకా మెరుగైనటువంటి ఫలితాలు ఉండాలి, మంచి అనుకున్నటువంటి పనులన్నీ కూడా జరగాలి అని అనుకుంటే గనక ఈ యొక్క 29వ తారీఖు రోజున అరిష్ట నివారణ తంత్రయాగం జరుగుతుంది. అరిష్ట నివారణ తంత్రయాగంలో పాల్గొనండి. మా పీఠం ఆధ్వర్యంలో బాసర క్షేత్రంలో గోదావరి నది ఒడ్డున అరిష్ట నివారణ తంత్రయాగం చేయిస్తున్నాము. ఎందుకంటే ఈ యొక్క 29వ తారీఖు రోజున కూడా గ్రహణ సమయం ఏర్పడుతుంది కాబట్టి మనకు కనిపించదు అన్నంత మాత్రాన దాని యొక్క ప్రభావం రాసుల మీద ఉండకుండా పోదు. కనుక ఆ ప్రభావం తగ్గుముఖం పట్టాలనుకున్నా, మనం అనుకున్నటువంటి కార్యాచరణ జరగాలనుకున్నా ఈ యొక్క 29వ తారీఖు రోజున జరిగేటటువంటి అరిష్ట నివారణ తంత్రానికి తులారాశి వారు అందరూ రండి. తప్పకుండా ఆ బాసర క్షేత్రంలో స్వయంగా వెలిసినటువంటి శక్తిపీఠము బాసర జ్ఞాన సరస్వతీదేవి పీఠము.
అక్కడ అమ్మవారి యొక్క సాన్నిధ్యంలో అమ్మవారి యొక్క గంగా తీరం నందు ఈ అరిష్ట నివారణ తంత్రం చేయిస్తాము. ఈ యొక్క అరిష్ట నివారణ తంత్రం ఎవరైతే చేసుకుంటారో అమ్మవారి యొక్క రక్ష తప్పకుండా వాళ్ళకి కలుగుతుంది. ఇంకా మెరుగైనటువంటి ఫలితాలు వాళ్ళ జీవితంలో జరిగేటటువంటి అవకాశాలు ఏర్పడతాయమ్మా. ఇక ప్రతి ఒక్క రాశి వాళ్ళు, ఈ రాశి వాళ్ళు ఎవరైతే ఉన్నారో తప్పకుండా ఈ సంవత్సరం షష్టగ్రహ కూటమి ప్రతి ఒక్క రాశుల మీద ప్రభావం చూపించేటటువంటి అవకాశం ఏర్పడుతుంది. కనుక ఈ సంవత్సరము గోదావరి క్షేత్రమునందు బాసర జ్ఞాన సరస్వతి దేవస్థానమునందు గంగా తీరమునందు అరిష్ట నివారణ తంత్రయాగం చేయిస్తున్నాము. ద్వాదశ రాశిలో ప్రతి ఒక్కరూ కూడా ఈ యొక్క యాగంలో పాల్గొనాలి. రాబోయేటటువంటి షష్టగ్రహ కూటమి కొన్ని గ్రహాలకు, అలాగే గ్రహాలలో జరిగేటటువంటి వింతలకు, అలాగే మార్పులకు, ప్లానెటరీ పొజిషన్లో జరిగేటటువంటి కొన్ని గ్రహ సంచారం యొక్క మార్పు ప్రతి ఒక్క రాశి దాని మీద ప్రభావం చూయించేటటువంటి అవకాశం ఏర్పడుతుంది. కనుక ప్రతి ఒక్కరికి కూడా ఈ సంవత్సరం విశ్వావసునామ సంవత్సరము ఆనందంగా ఉండాలనుకున్నా, అలాగే చేసే వృత్తి వ్యాపారాదుల్లో లాభం చేకూరాలనుకున్నా ఈ సంవత్సరం జరిగేటటువంటి ఈ యొక్క అరిష్ట నివారణ తంత్ర యాగంలో పాల్గొనండి. ఈ యాగము తేదీ 29వ తారీఖు రోజున ఉదయం 10 గంటలకు బాసర క్షేత్రం నందు, గోదావరి క్షేత్రం నందు ఈ యాగము సామూహికంగా నిర్వహిస్తున్నాము. అందరూ రండి, ఈ యాగంలో పాల్గొని ఈ విశ్వావసునామ సంవత్సరంలో ఆనందంగా సుఖంగా ఉండేలా మీ జీవితాన్ని మలుచుకోండి. శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః.